ఆపుతాడు. నేను మాట చెప్పనా? ఇప్పుడు యేసు ప్రభు నుంచిన వాక్యం చెప్తా కూడా నాకంటే ఎంత విశాలం ఉందో వస్తుందా? నన్ను ఎవరు తాకలేరు, ముట్టలేరు, నెట్టలేరు. అబ్బా, ఎంత ధన్యత నాకు, ఎంత విశాలంగా ఉందో ఈ మందిరం. అక్కడేమో కిక్కిరిసిపోయింది అక్కడ, కానీ మన మందిరం అయితే కావలసిన విశాల హృదయం. నిజమే, మన హృదయానికి తగ్గట్టే మన మందిరం విశాలంగా ఉంది. ఇందులో మధ్య మధ్యలో కుక్క రావచ్చు, పడుకోవచ్చు. ఈ మందిరానికి కుక్క రావచ్చు, పడుకోవచ్చు. మధ్య మధ్యలో దోమలు, ఈగలు కూడా. విశాలంగా ఉంటే అన్నీ వస్తాయి, విశాలంగా ఉంటే అన్నీ వస్తాయి. నీ గుండె కూడా విశాలంగా ఉంది కదా. మీకు అర్థమైందా? అర్థమైందా? అర్థం కావట్లేదా? ఆమేన్. మీ గుండెకి తగ్గట్టే, మీ జీవితాలకు తగ్గట్టే, నా జీవితానికి తగ్గట్టే కోరుకున్నంత విశాలం, కోరుకున్నంత. అసలు మనిషి కాలు కాలు తగలదు, చేయికి చేయికి తగలదు, అసలు కావాల్సినంత గాలి కూడా. ఎంత గాలంటే ముందు వచ్చింది గాలి, అది కూడా ఇప్పుడేముందని అంటారా? కాస్త కూస్తో. నా ప్రభు చెప్తున్న మాట, కిక్కిరిసిపోయి గుంపులు గుంపులుగా గాలి ఆడనంత, చేతులు తగిలేంత, మోకాలు కొట్టుకునేంత, వాక్యం చెప్పడానికి కూడా దైవజనుడు ఈ బల్ల కూడా ఊగిపోయేంత. ఆయన వాక్యం చెప్తామంటే కనీసం కదలిక లేకుండా ఉండటానికి, కదలటానికి వీలు లేకుండా ఆయన మీద పడుతున్నారు, పడుతున్నారు. వాక్యం చెప్పనివ్వట్ల. నన్ను ముట్టు, నన్ను ముట్టు, నన్ను ముట్టు, నన్ను ముట్టు, నన్ను బాగు చేయి, నా తల మీద చేయి వేయి. వాక్యం తర్వాత వాక్యం సాయంత్రం చెప్పుకో కావాలంటే. ఇప్పుడైతే నేను ఏమంటే యేసుప్రభు అంటున్నాడు, జనులు నా మీద పడకుండా ఉండటానికి, జనులు నా మీద నా మోతు మా ఒకసారి యేసన్న గారు, యేసన్న గారు ఇలాగ వాక్యం చెప్తున్నారు. యేసన్న గారు ఇలాగ వాక్యం.